మిథున విషయంలో లలిత అయితే ఇంకా తన ఇంటికి వెళ్ళేసి వచ్చిన వచ్చిన తర్వాత తనకి పుట్టింటి సారిగా అని చెప్పని అవన్నీ ఇచ్చేసి, అలాగే సత్యమూర్తి వాళ్ళందరితో మాట్లాడేసి ఇంకింటికి వస్తుంది. నా కూతురుని చూశాను అని చాలా సంతోషంగా. ఇంక ఇంట్లో అయితే ఇంకా త్రిపుర అలాగే రాహుల్, హర్షవర్ధన్ అందరూ అయితే ఇంకా లలిత కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయినా నువ్వు ఎక్కడికి వెళ్ళేసి వచ్చావు అంటే నేను మిథున దగ్గరికి వెళ్ళాను అని చెప్పని తనైతే అంటుంది. అయినా మిథున దగ్గరికి అసలు మనకు ఆ కూతురు పుట్టలేదు అని చెప్పని నేను అన్నా కానీ నువ్వు ఎందుకు పదే పదే తన దగ్గరికి వెళ్తున్నావు అని చెప్పని ఇంకా హర్షవర్ధన్ అయితే అంటాడు. మీలాగా నేను పేగు తెంచుకున్న తొమ్మిది నెలలు కానీ మోసాను కదా, అందుకని నాకు ఆ బాధ ఉంటుంది, కానీ మీకు అది అర్థం కావటం లేదా, నేను ఆ బాధ ఏందో, అసలు మిథున చేసిన తప్పేంటి అని చెప్పని తనైతే అంటుంది. ఇంకా అలా అనేటప్పటికీ ఇంకా హర్షవర్ధన్ అయితే అవునత్తయ్య మీ కూతురు బాగుందా అని చెప్పానంటే అవును, తన భర్తతో చాలా సంతోషంగా ఉంది, పూరు గుడిసెలో ఉన్న తన భర్త పక్కన ఉండేటప్పటికీ తను ఎంతో హ్యాపీగా ఉంది అనేటప్పటికీ ఇంకా త్రిపుర అయితే ఇంకా అక్కడ పూరి గుడిసెలో ఉంది మిథున అని చెప్పన్నది పెద్ద దాన్ని అయితే చేస్తుంది. ఇంకా రాహుల్ కూడా వచ్చి ఏంటమ్మా మిథున రా అక్కడ మహారాణిలా ఉండే మిథున అక్కడ పూరి గుడిసెలో ఉందా అని చెప్పనంటే కొద్ది రోజులు వాళ్ళకి తప్పదు ఇలాగా, అయినా నా కూతురు అక్కడున్నా చాలా సంతోషంగా ఉంది అనేటప్పటికీ అప్పటిదాకా మిథున చనిపోయింది అని చెప్పనన్న హర్షవర్ధన్ అయితే నా కూతురు పూరు గుడిసెలో ఉంది అనేటప్పటికీ ఇంక వెంటనే అప్పటి నుంచి అయితే ఇంకా ఆలోచన మొదలుపెట్టి ఇంక ఎవరితో ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి అయితే పైకి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా ఈ శారద అలాగే పచ్చడి చేస్తూ ఉంటే ఈ పచ్చడి అంటే దేవాకి చాలా ఇష్టంగా అత్తయ్య అని చెప్పానంటే వాళ్ళ గురించి ఇంట్లో మాట్లాడద్దని నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావట్లేదా, అయినా పదే పదే దేవా మిథున అని చెప్పని ఎందుకు అంటావు, అయినా ఈ పచ్చడి తీసుకెళ్ళి లోపల పెట్టు అని చెప్పానంటే ఇంకా ప్రమోదిని అయితే ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల ఇంకా ఆనంద్ కూడా వచ్చిన తర్వాత ఇంకా అసలు విషయం అయితే చెప్తుంది. ఈ పచ్చడి అంటే తనకి ఇష్టమండి, ఒకవేళ ఈ పచ్చడితో వాళ్ళ అమ్మ చేసింది అని చెప్పానంటే మా అమ్మ చేసిందని చెప్పని చాలా సంతోషంగా అన్న తింటాడు కదా అంటే, అయినా పెట్టాలి అనుకున్నప్పుడు మనం తెలిసేటట్టు ఎందుకు పెడతావు ప్రమోదిని, నువ్వు వెళ్ళి తీసుకెళ్ళి ఇవ్వు అని చెప్పంటే ఇంకా ఆనంద్ కూడా అలాగే చెప్పేటప్పటికి పాపం చాలా సంతోషంగా ఇంకా ఆ పచ్చడి తీసుకుని అయితే వెళ్తుంది. ఇంకా సూర్యకాంతం అయితే ఇదంతా చూసిన తర్వాత అమ్మో అమ్మో ఈ ఇంట్లో నుంచి మొత్తం ఆ చేరవేస్తున్నారా అంటే మీరు తనని మంచి చేసి ఈ ఇంట్లోకి దేవాన్ని మిథునని తీసుకురావాలనుకుంటున్నారా అని ఇంకా వెంటనే శారద దగ్గరకైతే వెళ్ళి ఇంకా ఉన్నవి లేనివి అన్నీ అయితే కల్పించి చెప్పి మీకు అంతగా నిజం కావాలి అనుకుంటే మీరు నాతో కూడా రండి అత్తయ్య అని చెప్పనని ఇంకా ప్రమోదిని దగ్గరకైతే తీసుకుని వెళ్తుంది. అనిన తర్వాత ఇంకా ప్రమోదిని అలాగే ఆ మిథున ఇద్దరు ఉండేటప్పటికి ఇంకా అక్కడికే తీసుకొచ్చి ఇంకా చూపిస్తుంది. చూసారా అత్తయ్య, మీ మాట అంటే ఈ ప్రమోదిని అక్కకి అస్సలు విలువ లేదు, మీరు పచ్చడి వద్దు అన్నారని చెప్పని తను ఇంకా దొంగచాటుగా తీసుకొచ్చి పెడుతుంది. ఇలా ఇంకా ఎన్ని రోజులు ఇలా చేస్తుంది, అయినా మీ మాట లెక్కలేదా?